ఇది yaganti పుణ్యక్షేత్రం. kurnool నుండి banaganu palli, banaganu palli నుండి ఇక్కడికి ఆటో బస్సు రావాల్సి ఉంటుంది. అదే రంగాపురం మద్దిలేటి స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి పన్నెండు కిలోమీటర్లు షార్ట్ కట్లో ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఈ కోనేట్లో ఎప్పటికి ఏ కాలమైనా సరే నీళ్లు ఇదే లెవెల్లో ఇలాగనే ఉంటాయి. హ్యాపీగా ఇందులో స్నానం ఆచరించి దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడే తపస్సును చేసి కాలజ్ఞానం రచించినట్టు అందరూ చెబుతూ ఉంటారు. ఆ పైన కొండ మీదకి వెళ్తే ఆయన తపస్సు చేసినటువంటి ప్లేస్ మనకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ దూరంగా ఒక గుహ కనిపిస్తుంది సరే, అందులో వెంకటేశ్వర స్వామి ఉంటారు. నిజానికి ఇదే మొదటి తిరుపతి అని అందరికి చెబుతూ ఉంటారు, దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ yaganti పుణ్యక్షేత్రం చుట్టుపక్కల ఎక్కువగా గుహలు ఉంటాయి. ఎందుకంటే పూర్వం ఋషులు తపస్సు చేసడానికి ఎక్కువ యూజ్ చేసినట్టు మనకు కనిపిస్తుంటుంది. అక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి బసవన్న. రోజు రోజుకి పెరిగిపోయి కలియుగాంతంలో రంక వేస్తారు అని చెప్పింది ఈ బసవన్న గురించే. మామూలుగా ఈ దేశంలో పరమేశ్వరుడు అంటే లింగ రూపంలో ఉంటాడు, కానీ ఇక్కడ మాత్రమే ఎప్పుడు చూడనటువంటి కొత్త ఆకారంలో మనకు దర్శనమిస్తూ కనిపిస్తూ ఉంటాడు.
ఇక్కడ ఈ కోనేరు చూసారా? ఈ కోనేరు అనేది నీళ్ళు ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. భూమి లోపల నుంచి నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. ఈ నీళ్ళే ఆ కోనేటిలోకి వెళ్ళి అక్కడి నుంచి పొలాలకు కూడా వెళ్తూ ఉంటుంది అన్నమాట. ఈ yaganti పుణ్యక్షేత్రంలో కాకులు కూడా ఉండకూడదు అని ఒక శాపం ఉన్నట్టు అందరూ చెప్తూ ఉంటారు. అందుకే ఇక్కడ ఒక కాకి కూడా కనిపించదు అనమాట. ఈ yaganti క్షేత్రాన్ని డైరెక్ట్గా దర్శనం చేసుకునే యాత్రికులు చాలా చాలా తక్కువ. కార్లు, బస్సులు మాట్లాడుకొని అన్ని క్షేత్రాలను దర్శించి అందులో ఈ ఒక క్షేత్రాన్ని దర్శించడానికి ఇక్కడ ఎక్కువగా వస్తుంటారు, పోతూ ఉంటారు అంతే. డైరెక్ట్గా అయితే వచ్చే ఛాన్స్ లేదు, ఎందుకంటే రవాణా సౌకర్యాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా శుక్రవారం, శనివారం మాత్రం మద్దిలేటి స్వామి నుంచి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ డైరెక్ట్గా చాలామంది ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారు. ఎందుకంటే షార్ట్ కట్లో పన్నెండు కిలోమీటర్లే ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ఆ రెండు రోజుల్లో ఇక్కడి నుంచి వస్తూ ఉంటారు అన్నమాట.